ఏంటంటే నేను వస్తూ చూశాను, ఇందాకే చెప్పాను కదా, ఆ ట్యాంక్ బండ్ లాగా ఉంది, చాలా అవతల పెద్ద లేక్ ఉంది అంతా కూడా.
Yes,
ఇప్పుడు మనకి ఇక్కడ హైడ్రా లేనప్పటికీ కూడా ఒక చిన్న అందరిలో చిన్న అనుమానం అయితే ఉంటుంది, పక్కనే వాటర్ ఉంది కాబట్టి ఇది ఏమైనా బఫర్ జోన్లోకి వస్తుందా, ఎఫ్టీఎల్లోకి వస్తుందా, అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? ఏం క్లియర్గా అంత క్లియర్గా ఉందా? అదొక్కటి చెప్పేసేయండి.
వెరీ క్లియర్ మేడం. ఇది మనకు హైడ్రా అనేది మాకు జూన్ నుంచి వచ్చినటువంటి scenarios అనమాట.
Yeah కరెక్ట్
బట్ ఇది మేము జనవరికే మేము ఎల్పి తీసుకొని ఉన్నాం. అంటే హైడ్రా కంటే ముందే మేము irrigation approval as per HYDRAA norms ప్రకారంగా ప్రాజెక్ట్ మొత్తం మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది. Number one point. Number two point, ఇప్పుడు హైడ్రా వాళ్ళని రియల్గా స్వాగతించాలండి. హైడ్రా వాళ్ళు ఏమంటున్నారు, అయా మీరు ఎఫ్టీఎల్లోకి వెళ్ళి కట్టుకోవద్దు అంటున్నారు.
correct.
ఎందుకంటే ఎఫ్టీఎల్లోకి వెళ్ళి కట్టుకున్నప్పుడు వాటర్ స్టోరేజ్ అయినా కానీ storage కావాలన్నా కానీ ఇబ్బందులు ఉంటాయి.
Yeah yeah correct.
Buffer జోన్లో కట్టుకోవద్దు అన్నారు. ఇప్పుడు నా ప్రాజెక్ట్కి వచ్చేతలకి నేను నేను ఎఫ్టీఎల్లో లేనండి. ఎఫ్టీఎల్ అనేది బ్యాక్ సైడ్ వస్తుంది, బఫర్ జోన్ వస్తుంది, నైన్ మీటర్ బఫర్ జోన్ వస్తుంది. సో మనం బఫర్ జోన్లో లేము. ఇప్పుడు మా ప్రాజెక్ట్కి వచ్చేతలకి ఆల్రెడీ మా ప్రాజెక్ట్ ముందు అరవై అడుగులు రోడ్డు పోతుంది. సో నైన్ మీటర్ అంటే ముప్పై అడుగులు ఏదైతే బఫర్ ఉంటుందో దాని బదులు నేను అరవై అడుగులు ఆల్రెడీ వదిలేస్తున్నాను ల్యాండ్, మా పట్టా భూమిని అరవై అడుగులు వదిలేస్తున్నాం.
Okay,
so మాకు అటువంటి ఇష్యూస్ ఏం లేవు. అంటే హైదరాబాద్ ఏంటంటే ఉన్న రూల్స్ని పాటించమన్నారు.
అవును కరెక్ట్,
సో మేము ఆల్రెడీ లేఅవుట్ వేసేటప్పటికే ఇది మేము అప్రూవ్డ్ పరంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రతిదీ అప్రూవల్ తీసుకొని మేము చేయటం జరిగింది. సో మాకు హైదరాబాద్లో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదండి.
రైట్ అండి.
ఎందుకంటే ఇంకా మాకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు ఇటువంటి ట్యాంక్ హుస్సేన్ సాగర్ తర్వాత మనకు అంత మంచిగా మంచి పాండ్ అనేది డెవలప్ ఉందండి. మనం మాన్యువల్గా క్రియేట్ చేయాలంటే మన వల్ల కాదు, అది న్యాచురల్.
అస్సలు అవ్వదు, అది న్యాచురల్ అండి.
ఎందుకంటే అంత కాంక్రీట్ జంగిల్ అయిపోయిందండి.
కరెక్ట్,
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ టూ థర్టీ అప్పుడు కూడా ఎంత చల్లగా ఉంది క్లైమేట్.
అవును అవును బాగుంది.
ఇటువంటి క్లైమేట్ ఏంటంటే ఈ ట్యాంక్ ఉండడం అనేది ప్లస్ పాయింట్. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే ఈ ట్యాంక్ చుట్టూరుతో మనకు C C roads, walking tracks develop చేస్తుంది.
ఓకే,
సో ఇక్కడ కట్టుకున్న వాళ్ళు కూడా ఏంటంటే మార్నింగ్ లేస్తారు సిక్స్ ఓ క్లాక్ అట్టా ఒక రెండు రౌండ్లు వాకింగ్ చేస్తారనుకోండి, అద్భుతంగా ఉంటుంది.
హెల్త్కి హెల్త్ కూడా, <laughs> వెల్త్కు వెల్త్ అన్నీ.
హెల్త్ హెల్త్ అవును, హెల్త్ హెల్త్. రెండోది ఏంటంటే మంచి atmosphere. G plus one two వేసుకుని కూర్చుంటే అసలు వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇక్కడ. సో ఆ న్యాచురల్ రిసోర్స్ మనం ఇంకా ఉపయోగించుకోవటం అనేది చాలా మంచిది. సో నేను అదొకటి మెయిన్గా ఆలోచించాను. యాక్చువల్లీ మనకు లేక్ వ్యూ కానీ ఏదైనా కానీ ట్యాంక్ బండ్ వ్యూ అంటే it's premium concept అండి. సో మనకు హైదరాబాద్ వచ్చిన తర్వాత జనాలు కొంచెం అర్థం కాక ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా అప్రూవల్ ప్రకారంగా వెళ్ళినప్పుడు వెరీ క్లియర్గా ఉంటుంది మనకు. సో అక్కడ మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నామ్స్ అన్ని రూల్స్ ప్రకారంగా మనం డిఫైన్ చేసుకున్నప్పుడు we don't have any issues. Customer కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇది పక్కా అప్రూవల్, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, సదాశివపేట టౌన్లో ఉన్నాం. సో వెరీ క్లియర్గా ప్రాపర్టీ అండి.